గూడూరు పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయం వద్ద కమిషనర్ వెంకటేశ్వర్లు జాతీయ జెండాను ఆవిష్కరించారు. సిబ్బందికి స్వీట్లు పంచిపెట్టారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ చంద్రశేఖర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. స్వాతంత్రం కోసం ప్రాణాలర్పించిన మహనీయుల త్యాగాలను వారంతా గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మనకి మన దేశం గణతంత్ర సార్వభౌమ సత్తాక దేశంగా ఏర్పడి ఇప్పటికి మనం 76 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాము. ఈ సందర్భంగా మనం అందరం కూడా మన స్వతంత్రం కోసం పోరాడిన ఎంతోమంది మహనీయుల్ని మనం గుర్తు చేసుకుంటాము. గుర్తు చేసుకుని వారి యొక్క ఆదేశాలు, వారి యొక్క ఆదర్శాలని, సిద్ధాంతాలని అవి.
76వ గణతంత్ర వేడుకలకు చేసిన గౌరవ తహసీల్దార్ గూడూరు వారికి, ఆఫీస్ సిబ్బందికి, విఆర్ఓలకు, సర్వే సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, విఆర్ఏలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో త్యాగదనుల పోరాటమే మనం ఈరోజు అనుభవిస్తున్న స్వేచ్ఛా స్వాతంత్ర్యం. మన దేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవం వచ్చినప్పటికీ భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన 1950 జనవరి 26వ తేదీ నుంచి మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటాం.